చుక్కలు తాకిన దొరల కత్తులో నిన్ను మెత్తగా నిలువెల్లా గాయాలు చేసిన, చుక్కలు తాకిన దొరల కత్తులు నిన్ను మెత్తగా నిలువెల్లా గాయాలు చేసిన, గాయాల గేయాల్లో రాగమైతివి, పోరాటదారుల్లో సాగిపోతివి.
ఆ.
జై అంటూ ఉద్యమంలో జై కొట్టినందుకు సర్కారు నీ పైన కక్షగట్టెనా, రానున్న జీతమే దూరమాయనా, ఇంటిల్లి పాదులంత పస్తులాయనా.
ఆహా. నా పంతులయ్యా పంతులయ్యా,
పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, పంతులయ్యా ఓ పంతులయ్యా.
తీయని అయ్యా.
కొత్త కొత్త బోధనల పద్ధతులెన్నొచ్చినా నిత్య విద్యార్థివై సాధించినావు. గొంతులో బాధల్ని దిగమింగుకుంటూ బడిలోన పిల్లలకు పాఠమైనావు. బాధ్యతల బాటల్లో పయనిస్తూనే మా ఊరి బాల్యానికి బతుకైనావు. గుండెల్లో పిల్లలని దాచుకున్నందుకు సర్కారు నీ గుండె పిండేసిందా. పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, పంతులయ్యా ఓ పంతులయ్యా.
పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని ఓ పంతులయ్యా.
హామీలు త్రుంగలో త్రొక్కేసినప్పుడు శాంతిదూత నీవు సమ్మెవైనావు.
ఓహో.
కసాయి మూకలు కర్కశంగా మారి లాఠీలు తిప్పుతూ వెంటాడుతుంటే కాకేలు మర్మంగా కుమ్మేసినందుకు పోరాడే జెండాకు ప్రాణమైనవు. నీకున్న హక్కులని గుంజేసుకుంటుంటే కళ్ళెర్ర చేసి నీవు సంగమైనవు. పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, పంతులయ్యా ఓ పంతులయ్యా.
శిక్షణల పేరుతో బడులన్నీ మూసేసి సర్కారు చేతికేలు బొమ్మవైనావు.
ఓహో.
శిక్షణల పేరుతో బడులన్నీ మూసేసి సర్కారు చేతికేలు బొమ్మవైనావు.
చేసి అయినావు.
గోడల మధ్యనే మాటలతో కట్టేస్తే బందీగా నీ ఉండి బాధలే పడ్డావు.
అవునా?
రాలేటి నిధులన్నీ మింగేస్తూ వాళ్ళుంటే, అప్పుల బాకీలు ప్రజలంతా మోస్తుంటే, మా పల్లె గొంతువై నినదించవయ్యా, ఊరులో నీ కండగ మేముంటమయ్యా.
చినయ్యా
ఆ, ఆ,
లయ్యా ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా.
ఆ, ఆ,
ఆ.
గోపయ్య, ఇగో అన్నం తిను.
నమస్కారం అండి. చాలా చక్కటి చాలా చక్కటి పాట పాడినావు.
అస్సలు అస్సలు ఇప్పుడు తినండి.
అన్నం తింటే పాటలు రావు ఆయనకు.
ఏ, ఆగు గోపాల్.
పాటలు పాట.